Hi all, very good evening. Welcome back to my channel NarniTeluguReviewspot. So మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే please subscribe to my channel for latest you know useful information. So అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈరోజు మీకోసం ఒక కొత్త విషయాన్ని షేర్ చేసుకోవడం కోసం అని వచ్చాను. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తానండి, ఫస్ట్ నేను ఎక్స్పీరియన్స్ చేశాకే ప్రజలకి నేను రివ్యూ ఇస్తాను. అది ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఒక స్త్రీ శక్తి పథకాన్ని అయితే ఈరోజు ఐదు గంటలకి స్టార్ట్ చేశారండి, ఫ్రీ బస్ మహిళలకి. సో దీని గురించి కొన్ని ఇన్ఫర్మేషన్, కొన్ని విషయాలు తెలుసుకొని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. And so first point, free free you know transportation for females. So చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆడవాళ్ళకి ఫ్రీ ప్రయాణం అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయ్యింది కూడా. ఓకే, సో ఇక్కడ మెయిన్ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఈ ప్రయాణం ఏపీ మొత్తం వర్తిస్తుందా లేదా అని ఉంది. సి మీరు ఆలోచించే విధానం కరెక్టే అండి. ఈ ప్రయాణం అనేది సో ఏపీలో అన్ని చోట్లకి ఉంటుంది, కానీ కొన్ని షరతులు వర్తిస్తాయి. అవేంటో నేను ఈ వీడియోలో ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు దీన్ని స్కిప్ చేయకుండా వినండి, ఇది అందరికీ షేర్ చేయండి. ఓకే, సో మనకి ప్రయాణం చేయాలి అంటే ఫస్ట్ కావాల్సింది ఐడి ప్రూఫ్ అండి. ఇక్కడ వీళ్ళకి ప్రయాణం చేసేటప్పుడు Aadhaar card and ration card. ఎందుకు రేషన్ కార్డ్ అంటే, ఇది ఏపీ ప్రభుత్వానికి ఆధార్ కార్డ్ అంటే అందరికీ కామను, అన్ని రాష్ట్రాలకి కామను. బట్ కానీ రేషన్ కార్డు ఆధార్ కార్డులో మనకి స్టేట్ని బట్టి మీకు వేరియేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అనేది యూజ్ చేసుకోవచ్చు యాజ్ ఎ ఐడి ప్రూఫ్ ప్రకారం, government I D proof. So and one more thing, ఇంకోటి ఏంటంటే దీనివల్ల ఎంత లాభం ఉంటుందో అన్ని ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. ఎందుకు అంటే మీరు చూశారు కదా, మన తెలంగాణలో కొట్టుకొని కొట్టుకొని చచ్చిపోయారండి. సారీ, చావలేదనుకోండి, బాగా బీభత్సంగా కొట్టుకున్నారు. దీనివల్ల పాపం చాలామంది ఇబ్బంది పడ్డారు కూడా ఇనిషియల్ స్టేజ్లో. సో మేబీ ఇది మనకి ఈ మంత్లో కొంచెం ఇష్యూ అయితే ఉండొచ్చు, ఎందుకంటే అప్కమింగ్ వినాయక చవితి వస్తుంది. సో కొన్ని ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి కదా, శ్రీరామనవమి, సారీ శ్రీకృష్ణాష్టమి రేపు.
ఇలాంటివి మనం ఒకటి కావాలి అనుకుంటే ఇంకొకటి మనము కొంచెం ఫేస్ చేయాలి కదండి. సో అది ఒకటి. మెయిన్ థింగ్ వచ్చి నార్మల్గా సో నేను ఒకటి మెన్షన్ చేశాను, కొన్ని చోట్ల మాత్రమే అని చెప్పి తమ్నైల్లో, అది మీకు ఇక్కడ చెప్తాను. సో ఇక్కడ నేను అంటే నేను ఏంటంటే కొంతమంది కండక్టర్ కండక్టర్స్కి కాల్ చేసి కనుక్కున్న విషయము. సో వాళ్ళకి ముందుగా ఒక మనం ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసే ముందు వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ప్లస్ ఏంటంటే వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ అలాంటిది ఇస్తారు కదా, మీరు ఎలా ఉండాలి, సో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. సో దీని ప్రకారం ఏంటంటే మనకి మెయిన్గా ఈ ఫ్రీ ప్రయాణం అనేది ఘాట్ రోడ్డు ఉండే ఏరియాలో అనేది లేదండి, వర్తించట్లేదు ఘాట్ రోడ్ ఉండే ఏరియాలో. So like example Tirupati to Tirumala Rayachoti ghat road ఉంది కదా మెయిన్. సో ఇలాంటివి ఎందుకు వీళ్ళు ఇలా పెట్టారు అంటే నేను అనుకుంటున్నాను యాక్చువల్గా నాకు నాకు అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము వాళ్ళ గెస్, ఇది జస్ట్ గెస్సింగేనండి. నార్మల్గా ఏంటంటే మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా జరిగినా నార్మల్గా మనం టికెట్ కొట్టించుకునేటప్పుడు దాంట్లో ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది కదా. సో ఇక్కడ ఫ్రీ టికెట్ కాబట్టి ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్గా ఘాట్ రోడ్స్ అంటే కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి మనకి ఉంటాయి కదా, అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ కానీ లేదా ఏమైనా బందిపోటు దొంగలు ఇలాంటి సంథింగ్ ఇలాంటివి ఏదైనా వచ్చినప్పుడు ప్రయాణికులకి ఫ్యూచర్లో వాళ్ళు లబ్ధి పొందేదానికి విధంగా ఇది పెట్టారని నేను అనుకుంటున్నానండి. ఓకే, నా గెస్ కరెక్ట్ అయితే ఎస్ అని చెప్పండి, లేదా ఒకవేళ నా గెస్ ఏమన్నా రాంగ్ అయితే మీకు ఒకవేళ ఏదన్నా ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ కానీ తెలిసి ఉంటే నాకు చెప్పండి, ఓకేనా? సో ఇదైతే నేను తెలుసుకున్నది. ప్రయాణం అయితే బాగానే ఉన్నది ఫస్ట్ టైం కాబట్టి, అంటే నేను జస్ట్ ఎంత దూరం ప్రయాణం చేయలేదు, జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ మాత్రమే పల్లె వెలుగు బస్సుల్లో ప్రయాణం చేశానండి. అండ్ ఇంకోటండి, ఈ ఈ ఫ్రీ బస్ పథకం అనేది ఏ బస్సుల్లో అప్లికబుల్ అవుతుంది అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఈ పల్లె వెలుగు పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు, ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ సర్వీసెస్లో మాత్రమే మనకి ఫ్రీ you know transportation అనేది ఉంది మహిళలకి. సో మీరు బస్సు ఎక్కే ముందు ఆచితూచి ఒకసారి చెక్ చేసుకోండి. మనకి బస్ పైన పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, అల్ట్రా పల్లె వెలుగు ఇలాంటి నేమ్స్ ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటారు, అవి మాత్రమే ఎక్కండి. Id proof compulsory maintain చేయండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా Id proof మర్చిపోయినా సరే ఫోన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు క్యారీ చేస్తుంటారు. ఆ ఫోన్లో అట్లీస్ట్ సాఫ్ట్ కాపీ అయినా క్లియర్ పిక్చర్ తీసుకోండి, ఓకేనా? సో ఇది నేను చెప్పాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే. అండ్ ఇంకోటి, సూపర్ లగ్జరీ ఈ బస్సెస్లో అయితే ఫ్రీ కాదండి. సో నేను చెప్పిన వాటిని మాత్రమే ఇది ఫ్రీ బస్ అనేది మనకి అప్లికబుల్ అండి. సో దయచేసి మీరందరూ ట్రావెల్ చేసేటప్పుడు కేర్గా ఉంటారనే కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి, ఈ తొక్కిసలాట్లో దొంగ వాళ్ళు ఎక్కువ ఉంటారండి. సో జాగ్రత్తగా మీ పర్సెస్ ఇవన్నీ మీరు కొంచెం జాగ్రత్త పెట్టుకొని ప్రయాణాలు చేసేటప్పుడు మీరు ఆలోచించి కొంచెం మీ వస్తువులు మీ జాగ్రత్త చేసుకోండి. ఓకేనా? Thank you for watching my channel. You know if you need more update, please subscribe and ఆ బెల్ ఐకాన్ మీద కొంచెం అక్క టిక్ అక్క టిక్ కొట్టండి, నా నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఓకేనా? Thank you so much. Please support support me. Thank you.